Srikalahasti మండలంలోని గుండేలుగుంట పంచాయతీలో విరూపాక్షపురం గ్రామంలో బీజేపీ శ్రేణుల ఆధ్వర్యంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ ముందస్తు జన్మదిన వేడుకలు నిర్వహించుకున్నారు. ముందుగా విరూపాక్షపురం గ్రామంలోని బీజేపీ శ్రేణులు అలాగే గ్రామస్తులు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ను ఘన స్వాగతం పలికి శాలువలతో పుష్పమాలలతో సత్కరించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కోలా ఆనంద్ గ్రామస్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రైతన్నలకు అండగా ఉంటారని ఇచ్చిన హామీలు మరోసారి నిరూపించుకున్నారని, ఈరోజు 17వ విడత ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం ద్వారా రైతుల ఖాతాలో సొమ్మును జమ చేస్తున్నారని, రైతులు ఈ నగదును ఉపయోగించుకుని వ్యవసాయానికి కావాల్సిన వస్తువులు కొనుగోలు చేసి వారి పంటలు పండించుకుంటూ లబ్ధి పొందుతున్నారని, రైతన్నలను సంక్షేమం ద్వారా ఆదుకుంటున్న ప్రధాని నరేంద్ర మోదీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఎన్డీఏ కూటమిలో డబుల్ ఇంజిన్ సర్కారు ప్రభుత్వంలో దేశం దినదినాభివృద్ధి చెందుతోందని, అటు కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు, ఇటు ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలతో ప్రజలు సుభిక్షంగా ఉండి ప్రజారంజకమైన పరిపాలన కొనసాగేలా తయారు చేస్తారని, తద్వారా దేశాభివృద్ధి ఎంతో అద్భుతంగా జరుగుతుందని తెలియజేశారు.
మెజార్టీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు మన ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారు వారణాసిలో ఆయన సొంత నియోజకవర్గంలో మరి కిసాన్ సమ్మాన్ నిధి రైతులకు ప్రతి ఏటా మరి ఇప్పుడు రైతులు వ్యవసాయం కోసం మరి ఒకరి మీద ఆధారపడకుండా మరి నేరుగా కేంద్రం నుంచి ప్రతి రైతుకు అందే విధంగా దగ్గర దగ్గర 20 కోట్ల మంది రైతులకు ఈరోజు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అందుతూ ఉంది. మరి ఇవన్నీ కూడా మన కోసం, మన రైతుల కోసం. అంటే ప్రధానమంత్రి గారు 17వ విడత, ఆయన ప్రధానమంత్రి అయినాక ఇప్పటి వరకు ఈ దేశంలో 17 విడతలుగా మరి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధిని విడుదల చేస్తారు రైతులందరికీ. ఇది ఒక గొప్ప అవకాశం. ఎప్పుడు కూడా కనీవిని రీతిలో ఆయన ప్రధానమంత్రి అయినటువంటి ఈ 11 సంవత్సరాల్లో 17 విడతలుగా ఇప్పటికి రిలీజ్ చేసి రైతులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మా కాళహస్తి నియోజకవర్గం మరి ఈరోజు విరూపాక్షపురం గ్రామం నందు మరి రైతులందరితో కూడా కలిసి కార్యక్రమం చేయడం, అదేవిధంగా జూన్ 20వ తేదీన నా జన్మదినాన్ని పురస్కరించి మరి ఇక్కడ ఉన్నటువంటి అటు భారతీయ జనతా పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు అందరూ కూడా మరి సేవా కార్యక్రమంగా ఈరోజు ఈ గ్రామంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఏదైనా కానీ సేవాభావంతో పనిచేసే ప్రభుత్వం ఇది. మరి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఈరోజు మరి రాష్ట్ర అభివృద్ధి కోసం పయనిస్తూ ఉంది, పరుగులు తీస్తూ ఉంది. ఖచ్చితంగా ఏదైనా కానీ గత 5 సంవత్సరాలు జరిగినటువంటి మేలు అభివృద్ధి ఖచ్చితంగా ఈరోజు ప్రజలందరూ కూడా కళ్ళారా చూడబోతున్నారు, చూస్తున్నాం కూడా. ఇప్పటికే అభివృద్ధి ప్రారంభమైంది. ఈ రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ వచ్చేసింది. మరి దేశంలో నరేంద్ర మోడీ గారి పాలన, ఈడ చూస్తే మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి వారి నాయకత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ వచ్చింది. దేశం ఏ రకమైన అభివృద్ధి చెంది ముందుకు పోయిందో అదే రకంగా ఈ రాష్ట్రం కూడా, ఆంధ్ర రాష్ట్రం కూడా ప్రత్యేకమైన అభివృద్ధి చెందిపోతుందని చెప్పి తెలియజేస్తుంది.